నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట మూడుకు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని, పాఠ్య వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను వేరు వేరు వీడియోలలో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం మంచి బాలుడు అనే పాఠ్యాంశానికి సంబంధించిన నోట్స్ను చూద్దాం. అర్థాలు. మొదటిది వీధులు, బజారులు. రెండవది జాలి, దయ. మూడవది మనుజుడు, మనిషి. నాలుగవది త్రోవ, దారి. ఐదవది దుర్బరులు, బలం లేనివారు. ఆరవది మనుగడ, జీవితం. వచనాలు. ఏకవచనం, బహువచనం. మొదటిది బాలుడు, బాలురు. రెండు వీధి, వీధులు. మూడవది కాలు, కాళ్ళు. నాలుగవది పరుగు, పరుగులు. ఐదవది కాలువ, కాలువలు. ఆరవది స్నేహితుడు, స్నేహితులు. వ్యతిరేక పదాలు. మొదటిది పిన్నలు, పెద్దలు. రెండవది భూమి, ఆకాశం. మూడవది బలం, దుర్బలం. నాలుగవది అవసరం, అనవసరం. ఐదవది మెల్లగా, వేగంగా. ఆరవది పాపం, పుణ్యం. ఖాళీలు. మొదటిది వానకు భయపడి డాష్ మెల్లగా పోతున్నారు, ప్రజలు. రెండవది ఒక ముసలమ్మ వానకు డాష్ వణికింది, గడగడ. మూడవది బడి వదలగానే పిల్లలు కేకలు వేస్తూ డాష్ చేస్తున్నారు, సందడి. నాలుగవది ఒక బాలుడు ముసలమ్మను చూసి డాష్ పడి ఇంటి వద్ద దింపాడు, జాలి.
ఐదవది, బాలుడు తన స్నేహితులతో డాష్ ఎవరికైనా అమ్మే గదా అని అన్నాడు. అమ్మ. ప్రశ్నలు జవాబులు. మొదటి ప్రశ్న, వాన ఎలా కురుస్తున్నది? జవాబు, వాన హోరున జోరున కురుస్తున్నది. రెండవ ప్రశ్న, వానకు భయపడి ప్రజలు ఎలా పోతున్నారు? జవాబు, వానకు జారి పడతామేమోనని భయపడి ప్రజలు మెల్లగా పోతున్నారు. మూడవ ప్రశ్న, ముసలమ్మ ఎలా నడుస్తున్నది? జవాబు, ముసలమ్మ వానకు గడగడా వణుకుతూ అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తున్నది. నాలుగవ ప్రశ్న, ముసలమ్మను ఇంటి వద్ద ఎవరు దింపారు? జవాబు, ఒక బాలుడు ముసలమ్మపై జాలిపడి ఇంటి వద్ద దింపాడు. ఐదవ ప్రశ్న, బాలుడు తన స్నేహితులతో ఏమన్నాడు? జవాబు, బాలుడు తన స్నేహితులతో అమ్మ ఎవరికైనా అమ్మేనని, తన తల్లి కూడా ముసలితనంలో తాను దగ్గర లేకపోతే ఎవరైనా సహాయం చేయాలి కదా అని అన్నాడు. ఆరవ ప్రశ్న, బాలుని స్నేహితులు ఏమి తెలుసుకున్నారు? జవాబు, బాలుని స్నేహితులు కష్టాలలో ఉన్నవారికి సాయం చేయని మనిషి జీవితం వృధా అని తెలుసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.